రైట్, బ్రేకింగ్ చేస్తున్న నిర్మల్ జిల్లా జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద ఓ మహిళ హల్చల్ చేసింది. కలెక్టరేట్ భవనం పైకెక్కి ఆత్మహత్య యత్నం చేసింది. బిల్డింగ్ పైకెక్కి దూకే ప్రయత్నం చేయగా వెంటనే ఆమెను కార్యాలయ సిబ్బంది అడ్డుకున్నారు. డబుల్ బెడ్రూమ్ ఇళ్ల మంజూరులో తనకు అన్యాయం జరిగిందంటూ బాధితురాలు ఆరోపించింది. తనకు భర్త లేడని, ముగ్గురు పిల్లలతో ఇబ్బందులు పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేసింది. అధికారుల చుట్టూ ప్రదక్షిణలు చేసినా తనకు డబుల్ బెడ్రూమ్లు ఇల్లు మంజూరు చేయడం లేదంటూ మండిపడ్డారు. బాధిత మహిళ బైంసా మండలం దేగాంకు చెందిన గంగామణిగా గుర్తించారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ఆదిలాబాద్ ప్రతినిధి సత్యనారాయణ ఫోన్ లైన్ లో అందించేందుకు సిద్ధంగా ఉన్నారు. చెప్పండి సత్యనారాయణ, మరి కలెక్టరేట్ భవనం వద్ద సూసైడ్ అటెంప్ట్ కు యత్నించిన మహిళ మరి అక్కడి నుంచి తరలించారా? మరి ప్రజెంట్ సిచ్యువేషన్ ఎలా ఉంది? అక్కడ పూర్తి డీటెయిల్స్ ఏంటి?
Rachana, good afternoon. Nirmal జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద ఓ మహిళ హల్చల్ చేసింది. డబుల్ బెడ్రూమ్ ఇళ్ల మంజూరులో తనకు న్యాయం జరగలేదంటూ జిల్లా కలెక్టర్ కార్యాలయం భవనం పైకెక్కి ఆత్మహత్య ప్రయత్నం చేసింది. నిర్మల్ జిల్లా బైంసా మండలం దేగాం గ్రామానికి చెందిన గంగా భర్త లేడు, ముగ్గురు పిల్లలు ఉన్నారు. ఇద్దరు ఇందిరమ్మ ఇల్లు మంజూరు అయినట్లు అధికారులు తెలపడంతో గంగామణి దేగాం గ్రామంలో బీస్మెంట్ పనులు చేపట్టింది. బీస్మెంట్ వాళ్ళకు పనులు చేసుకుంది. అయితే బిల్లు మంజూరు కోసం జిల్లా కలెక్టర్ కార్యాలయానికి పలుమార్లు వచ్చినప్పటికీ బిల్లు మంజూరు కాలేదని సంబంధిత అధికారులు రేపు మాపు అంటూ తిప్పుకుంటున్నారని దీంతో కలత చెందిన గంగామణి ఈరోజు జిల్లా కలెక్టర్ కార్యాలయం భవనం పైకెక్కి ఆత్మహత్య ప్రయత్నం చేసింది.
పక్కన ఐసిఐసిఐ గేట్ ఉందా?
ఈ విషయం గమనించిన కలెక్టర్ కార్యాలయ సిబ్బంది మహిళను
రెడ్ గేట్ ఉందా?
కింద గుర్తించి ఆమెకు నచ్చజెప్పే ప్రయత్నం చేశారు.
లేకపోతే మీరు మలబార్కి వస్తారా?
అయితే తనకు ఇందిరమ్మ ఇల్లు మంజూరైనట్లు అధికారులు తెలియజేశారు.
మలబార్ పక్కన తనిష్క బిల్డింగ్ ఫిఫ్త్ ఫ్లోర్కి వస్తారా?
అందుకే దానికి గృహ నిర్మాణ పనులు మొదలు పెట్టానని, ఇప్పుడు అధికారులు సంప్రదిస్తే తనను పట్టించుకోవడం లేదని, తనకు న్యాయం జరగడం లేదని గంగామణి ఆవేదన వ్యక్తం చేశారు.
ఐసిఐసిఐ ఉంది కదా, ఇంతకుముందు టిఫిన్ సెంటర్ వేశారు.
దీంతో కలెక్టర్ కార్యాలయం సిబ్బంది నచ్చజెప్పి ఆమెను కిందికి దింపి ఆమెకు పరిష్కారం చేశారు.
ఇక్కడికి వస్తారా తనిష్క బిల్డింగ్ ఫిఫ్త్ ఫ్లోర్కి?
రైట్ సత్యనారాయణ.
నెల నుంచి తిరుగుతున్నా సార్. పిల్లలకి నీళ్ళలో వండబెట్టుకుంటున్నా సార్. ఆ చిన్న పిల్ల రేపు, చిన్న పిల్ల రేపు సార్.
ఏం పేరు నీ పేరు?
గంగ
ఏ ఊరు? బైన్స్ దగ్గర. వాళ్ళు వచ్చిందని పేరు వచ్చిందని ఎవరు చెప్పింది నీకు?
ఇప్పుడు చూపెట్టాలి సార్ నేను ఫోన్లో.
ఎవరు చెప్పిండు అంటే?
ఎవరు ఎందుకు సార్, నేను దించుకున్నా సార్.
ఇప్పుడు ఏమైంది మరి?
బేస్మెంట్ కట్టిన మొగ్గు పోయాక తప్పు అదైంది సార్. ఏది ఇంట్లో సార్, మేము ఉన్నోళ్ళుగా ఉన్నోళ్ళు అయితే నాకు ఇందిరమ్మ ఇల్లు కావాలి సార్.
ఇప్పుడు ఏం కావాలి నీకేం కావాలి?
నాకు డబ్బులు లేకున్నా సరే నాకు కట్టివ్వండి. నాకు భర్త లేడు, ముగ్గురు పిల్లలు, నాకు ఇల్లు కట్టేయండి, మీరు డబ్బులు పోయి చెప్పండి.
పోయినా ఆఫీసర్ల దగ్గర పోయినావా మరి ఏమన్నారు?
అందరు తడిపోయింది సార్. ఓ ఏడ న్యాయం అవుతుంది సార్. పేదోళ్ళకి చేస్తారా మీరు? పేదోళ్ళకి చేయండి చెప్పండి. చిన్న చిన్న పిల్లలు వదిలేసి వచ్చిన అడగండి, బిస్కెట్లు ఇచ్చి నీళ్ళు ఇచ్చి కూర్చుండి పెట్టుకుంటారు సార్. మీరు ఎందుకు ఉన్న ఇల్లు కూడా కొట్టిపించారు? నెల నుంచి తిరుగుతున్నా సార్. పిల్లలకి నీళ్ళలో.